సుఖీభవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్ధిల్లు.
వందనాలప్ప.
మహామంత్రి.
ప్రభు.
నేడు ఈ సభా మందిరానికి చేరవచ్చినాను కావున.
కావున.
నేనెవరు? నా పల్లె పట్న కుల గోత్రనామ తెలువునికి తెలిసి ఉన్నవా?
వివరించండి అయ్యా.
అలాగే తెలుపుతాను, చక్కగా ఆలకించుమరా.
ఆహా.
పరమటుక్కార దేశమున్నదిర పాలుగుండ.
పాల్గొండపురి పాలన చేసే చిన్నాగిరెడ్డి.
చిన్నాగిరెడ్డి భార్య కలదు శీలమ్మ కొండమ్మ. సంతోషముతో నా పాలన చేసే. మహామంత్రి.
మహాప్రభు.
మాది పరమట దేశం పాలగుండ.
సరే.
అయ్యా. పాలగుండ పరిపాలన చేసే చిన్న నాగిరెడ్డి.
సరే.
ఎలా తడుతుండేది?
ఇంకా 20 మంది రాణిలు ఖాళీగా ఉన్న పట్ట ఉండు రాని. సరే.
మగం మైకి చెప్తుంటే వాళ్ళు వస్తే చిన్న ఖర్చు నువ్వా? గట్టి ఖర్చుడు అల్లా. చిన్ననాగిరెడ్డి భార్య కల శీలమ్మ కొండమ్మ. సకల సకల సంతోషముతోన. ఏమిరా?
చిన్నగా అంటే.
చిన్నగా అంటే అట్లా కాదు. ఓ రకంగా.
సరే, ఎత్తు.
మహామంత్రి.
నమస్తే మేడం, కీర్తన మేడం.
అదిను కాక నాకున్న ధనధాన్య సంపదలెల్లా తెలుపుతాను, ఆలకించుమరా. ఎక్కటానికి
చచ్చిపోయిన మగమ్మ పాయసం దండిగా తినేసినాడు. పాడు. 66, 66, 66.
నీ పాచుకోవాలి, 66 కదా, ఉండరా కొంచెపా.
99.
ఎంత కొత్తలో ఉండరా. కాదురా. చిన్నగా ఏడ్చమంటే ఇసిరితే చిన్నగా ఏడ్చి రాదేమ్రా నీకు?
సరేలే.
మహామంత్రి. ఏట్కొచ్చినావురా?
కొత్త సుబ్బరాయనపల్లికి.
కొత్తగా పాత ఏదన్నా? 33 గ్రామములకు.
33 గ్రామములకు మున్సూపురే.
66 గ్రామములకు.
ఆహా, ఆహా, పండడానికి పానుపులుండై పాల్గొండానా.
పాలుగుండలోన.
హరి నల్ల రేగడ భూములుండాయి పాలు.
మహామంత్రి.
మహాప్రభు.
ఎక్కడానికి ఏనుగులు.
ఎక్కడానికి ఏనుగులు.
ఏలటానికి రాజ్యం.
ఏలేటందుకు రాజ్యము.
సవ్వారి చేట గుర్రములు.
అవురా.
పండని పానుపులు.
ఓహో.
కూర్చొని కుర్చీలు.
బా.
ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాను రా.
మళ్ళీ ఇన్ని వండుకొని మీ అమ్మాయిలు యాపకాయలకి పోయేదే.
పాసుకొల్లా మాయమ్మ పోతే యాపకాయలకు? మా రాజ్యంలో పేదవాళ్ళు ముసలోళ్ళు పోతుంటారు యాప గింజలకు.
సరేలే.
ఆ, చూసి మాట్లాడి మాటలు పిచ్చులు పిచ్చులు నరుకుతా నేను.
వద్దులే.
మహామంత్రి.
15 నూర్లు కమ్మితివా?
ఆ, నీ మగం. నేను అడిగమ్తా 15 నూర్లకు? మాకేం పట్టింది? రెడ్డి వారు మేము. రాజ్య పరిపాలన చేస్తామురా.
సరేలే.
చూసి మాటలే.
వద్దులే.
పిచ్చులు పిచ్చులే మళ్ళా. మహామంత్రి.
జగ్గులేక ఏరుకొని మళ్ళీ సంచిలేక ఇల్లా.
నాకెట్లా తెలుసురా? మేము పోతామా? మా రాజ్యంలో పేదవాళ్ళు పోతుంటారు. ఆ. మహామంత్రి.
పెద్దగా రాళ్ళ కదా మాడానికే.
ఒక్క రాళ్ళ చెడిపోతాడు. పో! ఏయ్!
ప్రభు.
మేమే మా పరాక్రమేమిరా?
సరే.
మహామంత్రి.
ప్రభు.
అదిను కాక ఇంకను తెలుపుతాను, ఆలకించుమరా. 12 మంది పాలిగాళ్ళురా పాలుగుండలో. 100 మంది ఆ కూలి వాళ్ళురా నాన్నగారిలోన. ఆరు మంది కొడుకుల సంపద రెడ్డి వారికైనా. ఆరు మంది కోడళ్ళ సంపద రెడ్డి వారికైనా. మహామంత్రి.
డాక్టర్ పాండు సార్ గారు కూడా కళాకారుని ఆశించి 500 రూపాయలు ఇచ్చారు. ఏయ్, నీకేమని కాదు, నాకే ఇచ్చింది.
కాదులే, నీకేలా?
ఆ.
మహామంత్రి.
మహాప్రభు.
12 మంది పాలిగాళ్ళు.
అవును.
100 మంది కూలి వాళ్ళు.
సరే, సరే.
అవునరా?
ఆ.
ఆరు మంది కన్యకుమారులు.
సరే.
ఆరు మంది కోడళ్ళ సంపద.
ఆ.
ఎటువంటి కొరంత లేకుండా పాలుగుండా పరిపాలన చేస్తున్నాను రా.
మరింకనోయ్యా?
నా పాలుగుండాపురి పట్టణమున.
పట్టణమునా?
సుఖమామన రాజ్యమెల్లా ఏ మామ, అవును రామ. ఏంటిది?
మొన్న వాళ్ళ అవ్వ చచ్చిపోయింటే అట్లే వేసింది.
వాళ్ళ అవ్వ చచ్చిపోతే వైన్ వేసుకోవాలి, నాకేస్తావేమిట్లా?
వేయకూడదా?
ఏయ్! ఒకవేళ నన్ను మెచ్చి పులహారం ఇలా కాదు వేసేది.
ఎట్లా?
తీసి పెడితే.
తీసి. అంతే కదా. పైన కదా మెడకేమనింది? చిటపట చినుకులు పడుతూ ఉంటే, చెలికాడే సరసన ఉంటే, చట్టా పట్టక చేతులు గట్టి చెట్లు నీడపై పరిగెడుతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో వెచ్చగా ఉంటుందోయి.
కారు మబ్బులు కమ్ముతూ ఉంటే, కళ్ళకు ఎవరు కనపడకుంటే, ఓహోహోహో, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే, జగతిని ఉన్నది మనమిద్దరమే అనుకొని అత్తుకుపోతుంటే, చెప్పలేని ఆ హాయి ఎంతో హెచ్చగా ఉంటుందోయి, చెప్పలేని ఆ హాయి ఎంతో హెచ్చగా ఉంటుందో. ఏం కొత్త సుబ్రాయనపల్లి ఆడోళ్ళు జక్కీకేస్తున్నారా?
ఏ ఏంట్రా?
ఆడెవరు ఎగురుతున్నారంటే? రాజు అంటే పులి మాత్రం లే, సలిసలిగా గిలివేస్తుంటే.
ఏ
యో పద, సంతలకు పదాము.
సంతలు కాదు పోతాను ఇది. ఏం పని నువ్వు చేయండి ఇది?
ఏం చేస్తే?
పొలాన్ని చెలికమ్మడి తీసి మడికేస్తావు నువ్వు. ఆ? రెడ్డు అంటే పైన నీకు తీయచ్చట్ల నేను.
వద్దులే, తీసేసి పద్దనేకి డబ్బులు లేరు.
ఏళ్ళరా?
అడ్డ మనిషి నాతానే ఉండేది.
నేను అనింది పనులు తీయేస్తానింది.
ప్రభు.
మహామంత్రి, నా పాలగుండాపురి పట్టణమున నా ప్రజలెల్లరూ సుఖముగా ఉన్నారు కదా?
ఆ. ಎಲ್ಲರೂ కుశలమేనయ్యా.
అలాగైతే నేను కొత్తగా కట్టించిన కొలువు సావుడి కస్తూరి గంధములతో నీల గోమేధికములతో బహు శృంగారముగా అలంకరించి ఉన్నారా?
ఆహా. తమరి ఆజ్ఞ మేరకయ్యా.
తక్షణమే కొలువు దర్బారు చేరునురా.
సరే.
కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడి. కొత్తగాను కట్టించినాడు రా కొలువు సావిడి. ఏంటి పాడు ధైర్యం నువ్వు? యాడ కూర్చోండి ఇది.
కుర్చీలో.
ఏ రెడ్డి వారి సింహాసనం, దీనిపైకి నువ్వు ఎక్కకూడదు.
అయితే నువ్వు నేను మీ నాయన చంపాల్సినాడు.
మేము ఎక్కచ్చు, ఎక్కకూడదు.
బాడి కుర్చీ పొద్దున్నే వేసుకొని వెళ్ళిపోతారు. ఎవరు కూర్చుంటే కూర్చోకూడదంట.
అక్కడుంటామని బాడి కుర్చీలు రా.
ఏడుంటే సరే, నువ్వు నేను కొట్లాడుకునేది వద్దు.
ఇది రెడ్డి వారి సింహాసనం.
ఎవరైనా పెద్దోళ్ళతో అడుగుదాం. పెద్ద రా, పెద్ద పోకు న్యాయం చేద్దరు. బాగా లావుకుండా దున్నపోతు మగము.
ఏయ్, పోవాయి నేను అలాగనే.
దేవుడికే హాయిగా ఉన్నాడు ఈ మానవుడే బాధలు కాదు పెద్దప్ప. అయిపో చిన్నాడు చెప్పినాడు, ఆడున్న సింహాసనము చెప్పినాడు పెద్దప్ప, దాని మీదకి నేను ఎక్కకూడదంటే వై.
వై అంటే వాళ్ళు రెడ్డోరు కాబట్టి వాళ్ళు ఎక్కచ్చు, మన కూలోళ్ళు మనం ఎక్కకూడదు.
ఆ బాడికి మహేష్ వాళ్ళ నాయన కడతాండి, వానికేమే?
ఏ
ఈయనకేం రాగ చస్తాడు మొత్తం బండ్లు గమ్మునుండు.
ఎక్కకూడదు.
కూర్చోకూడదు. ఇప్పుడు రేపే
సరేలే, ఆ మాట అడుగుదామని. ఏమన్నా పంచాయతీలు ఉంటే రా పెద్దప్ప, బాగా లావుగుండవు, ఏం తింటావేమో.
ఏమి తింటారా? గడ్డి తింటారేమే.
గడ్డి తినేట్టుకుంటే మా ఇంట్లో 6 బకెట్లు కుడుతుంది, ఎత్తుకొని వెళ్ళిపో. ఉప్పు వేసుకొని అట్లా తాగి పిలిస్తే రా, కూర్చోపో.
అబ్బా నాకొద్దురా.
పోనా కొడక, పోయిరా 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 మామ. అప్పా మీరు కూర్చోండి.
కత్తడి కొలువు శృంగారమాయి.
రాట్లా యాడ దాన్ని ఎత్తుకొని పోతాను ఇది?
నన్ను లోపల రారా, లోపలికి రారా అంటున్నాడు బా.
లోపల పిలిచా, నువ్వు మళ్ళీ తిన్నాడికి ఎత్తుకొని పోతాను ఇది.
ఎత్తపాకూడదా?
ఏ, దీనిపైన నువ్వు కూర్చున్నావు కనుక నీట్గా శుభ్రపరచుమురా.
తుడుసల్లా? ఏం పీర్ల పండుగ ఏమే?
కొలువు శృంగారమయ్యున్నాడు. గోయిందా కింద పడితే చచ్చాను. యాడికి దాన్ని ఎత్తింది నువ్వు?
ఏమి నువ్వే కదా అంతలోకి దుష్టమనింది.
దాని పైన దొరచ పైకి తండ్రి దొరచమన్నా నిన్నాడా? ఎప్పుడంత లెక్క దొరచమన్నట్ట మాడుకుందో ఏడు ముట్ట వచ్చింది.
రాదులే, అంతంత మాటలకు ఎదుర్కొంటే జ్వరం గిరం వస్తే అట్లా ఒకవేళ పోతే నడుములే కదా నీకు.
వారిని నడులు వస్తే మళ్ళీ వస్తాయేమిరా? పోయి గెలికే. ఏమిరా? మళ్ళీ తెలుసుగా నా కథ. పిచ్చులు పిచ్చులు నరుకుతా నేను.
అందుకే నీకు వాకా వెంకటరంతో సూది చేపిద్దామని.
యాలరా?
తనకలాడిసి వస్తాండ ఇట్లా ఇట్లా ఇట్లా.
అది తనకలాట కాదురా.
ఆ?
రెడ్డి వారి దర్బార్ అది.
ఓహోహో.
ఆ, పాత దానిలే కదా.
సరేలే.
రెడ్డి వారి దర్బార్ అది.
సరే, రెడ్డి దర్బార్.
ఆ.
సరేలే.
అంటే టీవీ.
టీవీ శాంటోరంలో మంచిది.
శాంటోరం నాకేం రోగం కాదురా. దర్బార్ అంటే టీవీ, టీవీ అంటే తేజస్సు.
అది వేరు.
ఇది వేరు.
సొలువు వేరు.
కొలువు వేరు.
ఇప్పుడు నీకుండేది?
నాకుండేది సొలువు. ఓ! కొలువురా నాకుండేది.
ఇది కొలువు.
ఇది కొలువు.
సరేపా.
చెట్ల తనకలాడేది సొలువు.
సరే.
మహామంత్రి.
అమ్మా శ్రీవల్లి, ఏడవుతావు కూర్చో. ఏమో కుర్చీ కావాలంట. ఆ.
అలిగిందిలే సిరివల్లి.
మో కుర్చీ అంటే ఏంటమ్మా ఇమ్మకు? ఆ.
మహామంత్రి.
ప్రభు.
నేను కొలువు కూటమున కూర్చున్నాను కావున.
కావున.
ఇప్పుడంతఃపురమును కరిగి.
కరిగి.
నా భార్య అందాల రాణి.
వావ్.
అపురూపవతి, సుందరాంగి.
బా.
కొండమ్మ దేవుని జారమని పిలిపించరా.
సరేలే.
ఏం చెప్తావు?
అప్ప చెప్పినాడు.
ఆ.
కొత్త సుబ్బరాయనపల్లికి రావాలంట అని చెప్తా.
ఏయ్, ఎక్కడ? ఎందుకు అక్కడ?
ఈతాకే.
అది.
సరే.
పా!
అయ్యో.
ఏయ్, పోరట మళ్ళం.
భలే భలే కోపం ఆయనకు.
ఏమనుకుంటువురా?
ఉత్తరూపు ఈయన మగమి వాళ్ళమ్మ పని పాటికి బాలేదు, యాపకాయలు ఏరుకొచ్చి ఎండబోసుకుంటే ఈయన మగాన్ని పెట్టుకున్నా. మొన్న మొన్న డ్రామాలు లేవు.
ఆ.
15 నూర్లు.
వాళ్ళు అడిగిరా రే, డ్రామా లేకపోతే ఏం పని చేస్తా? అడిగిన వాళ్ళు చెప్పిండే పని చేసుకొని రారా. పిచ్చి పిచ్చి నరుకుతా నేను. ఏయ్!
ఓరి, నువ్వు స్కూల్లో కానీ ఇట్లా కొట్టరు కదరా. అయ్యా. నా కాయలా, నా యాపకాయలా, పచ్చికాయలా.
యాపకాయలు పాట తప్ప ఇంకా వేరే పాటలు రావే నీకు, ఆ? చెప్పిండ పని చేయి అంతే.
సర్లే. అరి ఏమైంది? గాలికాలం చెట్టు కింద యాపకాయలు రాలినాయి. అమ్మ ఏరి ఎండ.
చెప్పిండ పని చేయరంటే మళ్ళీ యాపకాయల గురించి చెప్తావే. మళ్ళీ అక్క తెలుసు కదా. జై! పిచ్చిలు పిచ్చిలే.
ఈయనకి తీరింది నా చేతిలో. లేదు పో, ఎక్కడుందా ఇమ్మ? మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. మేఘమై నేను వచ్చాను, మెరుపులో నిన్ను వెతికాను. ఎవరితో కబురే పంపను, ఎన్నటికి నిన్ను చేరెదను. ఓ ప్రియా, ఓ ప్రియా. ఓయ్, ఓయ్, ఓయ్. నిన్ను తలచి అన్ని మరచి కలతపడి నిలుచున్నా, నిన్ను వలచి కనులు తెరిచి కలలోన నీ విన్నా. పాటే నీ విన్నది, మాటే రాకున్నది, వేరే ధ్యాసన్నది లేనే లేకున్నది. ఓ ప్రియా, ఓ ప్రియా. అరరరర. అమ్మ శీలమ్మ కొండమ్మదేవి. గుర్తులేదా బాబు చంటి?
హాయ్.
ఏమున్నావు? కుర్రోళ్ళ పళ్ళు కన్ను, రంగసుందరం గేట్లో కన్ను. ఏమిలా? ఏయ్! ఏమిలా చిన్నారెడ్డి కొండమ్మని పిలుచుకురమ్మన్నాడు.
అవును బాబా.
అవును బాబు. మనం ఇద్దరం పోదాం. నేను ఎట్లా పోతే అట్లా పోవాలా, ఎట్లా ఆడితే అట్లా ఆడాలా.
ఓకే.
ఆహా, తెల్ల తెల్ల సీరలో నా సందమామ, పట్టపగలు వచ్చినావే. సూర్యుడొచ్చి రమ్మన్నా.
సందమామ చూసిందల్లా ఇమ్మంటాడే. మూట పగిలిపోయే మూర్ఖుడా.
ఉండు మళ్ళీ ఉండు, మళ్ళీ మళ్ళీ ఉండు.